Hi friends, welcome to our channel. Itz mee balu vlogs. Friends, ఈరోజు అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి అయితే మీకు చెప్తాను. అలాగే అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, అలాగే ఎక్కడి వరకు చేయాలి, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకైతే నేను చెప్తాను. సో ఎవరైనా అరుణాచలం వెళ్తే వన్ డే అక్కడ ఉండేటట్లయితే టైం స్పేర్ చేయండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ మనకి 14 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. సో ఈ 14 కిలోమీటర్లో మొత్తంగా 8 లింగాలను అయితే మీరు దర్శించుకోవాల్సి ఉంటుంది. సో ఈ 8 లింగాలు కూడా నవగ్రహాలని సూచిస్తాయి అన్నమాట. సో ఈ 8 లింగాలు కూడా అరుణాచలం కొండకి చుట్టూ కొలువై ఉంటాయి అన్నమాట. సో ఈ చుట్టూ ఉండే డిస్టెన్స్ 14 కిలోమీటర్లు అన్నమాట. చాలామందికి మనలో చాలా సందేహాలు ఉంటాయి. అరుణాచల గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు మనం ఎక్కడి నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్న దాన్ని చాలామంది అయితే అడుగుతున్నారు. సో గిరి ప్రదక్షిణ అయితే మనం అరుణాచల దేవస్థానం రాజగోపురం నుంచి అయితే మనం స్టార్ట్ చేయొచ్చు. చాలామంది రమణాశ్రమం నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. సో మేమైతే అరుణాచలం దేవస్థానం రాజగోపురం నుంచి అయితే మా గిరి ప్రదక్షిణ అయితే మొదలుపెట్టాము. సో అక్కడి నుంచి మొదలుపెట్టి మళ్ళీ రాజగోపురం దగ్గరే మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. సో అలా పూర్తి చేసిన తర్వాత మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా చాలామంది అడిగేది ఏంటంటే గిరి ప్రదక్షిణ ఎలా చేయాలని అడుగుతున్నారు. సో గిరి ప్రదక్షిణ మనం నడుచుకుంటూ చేయొచ్చు, లేదంటే ఆటో మీద కూడా చేయొచ్చు. సో ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా ఆటోలు అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. పర్ హెడ్కి అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో 14 కిలోమీటర్లు నడవగలను అనుకున్న వాళ్ళైతే నడుచుకుని చేయండి, అది చాలా మంచిది. సో లేదు అంటే మేము పెద్దవాళ్ళు ఉన్నారు లేదా చిన్నపిల్లలు ఉన్నారు అనుకుంటే కనుక ఆటోలో వెళ్ళండి. మేమైతే చాలామంది నడుచుకుంటూ వెళ్ళారు. బట్ మా పిల్లలకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల మేము ఆటోలో గిరి ప్రదక్షిణ అయితే చేసాము. ఇంకా మా గిరి ప్రదక్షిణ అయితే మొదలైంది. మొదటగా మనకి గిరి ప్రదక్షిణలో వచ్చేది ఇంద్రలింగం అన్నమాట. సో 8 లింగాల్లో మొదటి లింగము ఇంద్రలింగం అవుతుంది. అలాగే చివరగా మనకి 8 లింగాల్లో చివరగా గిరి ప్రదక్షిణలో వచ్చేది ఈశాన్య లింగం అన్నమాట. ఈశాన్య లింగం దర్శించుకోవడంతో మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఇంద్రలింగం చూసి మనం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి వచ్చే రెండవ లింగం వచ్చేసి అగ్నిలింగం అన్నమాట. ఇది ఒక తక్కువ డిస్టెన్స్లోనే మనకైతే అగ్నిలింగం రావడం జరుగుతుంది. సో ఇంకా ఆటోలో గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ముందుగానే అతనితో మాట్లాడుకోవాలి. ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ, అలాగే లింగాల దర్శన, అలాగే రమణాశ్రమం కూడా చూపించమని మీరైతే చెప్పండి. పర్ హెడ్ అయితే 100 రూపీస్ తీసుకుంటారు. సో అది నాకు రీజనబుల్ అనిపించింది. సో ఇంకా గిరి ప్రదక్షిణ గురించి చెప్పాలి అంటే మీరు ఎర్లీ మార్నింగ్ అయితే గిరి ప్రదక్షిణ చేయండి, అది మంచిది. ఎందుకంటే లేట్ అవుతున్న కొద్దీ కొంచెం అరుణాచలంలో ఎండలు అయితే ఎక్కువ ఉంటాయి. సో మీకు చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తాం కాబట్టి కాలు కాలి కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. సో జనరల్గా మీరు ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి స్టార్ట్ చేస్తే కనుక మీకు ఈజీగా 9 o'clock అయితే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఈ ప్రజెంట్ అయితే మేము అగ్నిలింగం దగ్గర అయితే ఉన్నాము. అగ్నిలింగం చూసి ఇక్కడ నుంచి అయితే మేము తర్వాత వచ్చే గిరి ప్రదక్షిణ అయితే కంటిన్యూ చేస్తామన్నమాట. సో ఆటోలోనే మా గిరి ప్రదక్షిణ అయితే అవుతుంది. ఆటోలో మా గిరి ప్రదక్షిణ అవుతుండగా దారిలో అగ్నిలింగం తర్వాత ఇమ్మీడియట్గా మనకి వచ్చేది రమణాశ్రమం వస్తుంది అనమాట. ఈ రమణ మహర్షుల వారు ఎప్పటి నుంచో ఈ అరుణాచలం దేవస్థానం దగ్గరికి వచ్చి ఆశ్రమం స్థాపించి చాలా కార్యక్రమాలు అయితే ఇక్కడ చేశారనమాట. రమణ మహర్షుల గురించి అందరికీ తెలుసు. ఆయన భగవత్ స్వరూపుడు అనమాట. సాక్షాత్తు పరమశివుడు అనుగ్రహం ఆయనకు ఉంది. సో ఆయన స్థాపించిన ఈ ఆశ్రమం కూడా చూడండి, రమణ మహర్షి ఆశ్రమము చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ అక్కడైతే మొబైల్ యూస్ చేయనివ్వలేదు. సో నేనైతే రికార్డ్ చేయలేకపోయాను. బట్ మీరు డైరెక్ట్గా చూస్తేనే ఆ ఫీల్ అయితే మీకు తెలుస్తుంది. రమణ మహర్షి ఆశ్రమంలో ఒక 15 మినిట్స్ అయితే మేము స్పెండ్ చేసాం అనమాట. చాలా అద్భుతమైన ఫీలింగ్ అని చెప్పుకోవాలి. మెయిన్గా ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో చాలామంది ఫారినర్స్ కనిపించారండి. ఫారినర్స్ అయితే చాలా ఎక్కువ మంది వచ్చి ఇక్కడ మెడిటేషన్ అది చేస్తున్నారు. చాలా బాగుంది రమణ మహర్షి ఆశ్రమము. అలాగే మీరు అరుణాచలం కొండపైన ఉన్న స్కందాశ్రమము, విరూపాక్ష కేవ్స్కి వెళ్ళాలనుకుంటే కనుక ఈ రమణ మహర్షి ఆశ్రమంలోంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో వాటి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 4 వరకు ఆ వే అనేది ఓపెన్ అయ్యి ఉంటుంది. తర్వాత క్లోజ్ చేస్తారనమాట. నైట్ ఎవరిని పంపించరు పైకి, కొండపైకి ఈ రమణ మహర్షి ఆశ్రమంలోంచి వెళ్ళాల్సి ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం తర్వాత మళ్ళీ మా గిరి ప్రదక్షిణ అయితే మొదలయ్యింది. ఇక రమణ మహర్షి ఆశ్రమం చూసి మా గిరి ప్రదక్షిణలో మాకు వచ్చింది మూడో లింగం వచ్చేసి యమలింగం అన్నమాట. సో ఈ యమలింగం అనేది యమ భగవానుడితే ప్రతిష్ఠించబడ్డదని చెబుతుంటారు. సో యమ భగవానుడే ఈ యమలింగాన్ని ప్రతిష్ఠించాడంటారు. ఈ యమలింగాన్ని పూజించడం వల్ల భక్తులకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని అంటారు. సో ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. మీ సమస్య బట్టి ఆ లింగాన్ని మీరు ఆ విధంగా కోరుకోవాలి. సో అలాగే పూజించుకోవాలన్నమాట. సో అలాగే మన జీవిత చక్రంలో వచ్చే అన్ని దశలని కూడా ఈ 8 లింగాలు అయితే మనకి తెలుపుతాయి అన్నమాట. సో ఒక్కొక్క దశలో ఒక్కొక్క లింగం యొక్క ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. సో పుట్టుకతో మొదలయ్యి చావుతోని అంటే ముక్తితో పూర్తవుతుంది కాబట్టి ఈశాన్య లింగం అంటే ముక్తి, అలాగే ఇంద్రలింగం అంటే పుట్టుక జననము అని చెబుతారనమాట. సో అందుగురించే ఈ మన జీవిత చక్రంలో వచ్చే ఈ స్టేజెస్నే ఈ లింగాలుగా భావించి మనమైతే ప్రార్థన చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే యమలింగం కూడా దర్శించుకొని మరలా మా గిరి ప్రదక్షిణ అయితే మేము మొదలు పెడుతున్నామండి. సో మీరు కూడా టైం స్పెండ్ చేసి కొంచెం అయితే ఈ లింగాలన్నీ కూడా దర్శించండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం చెప్పాలండి మీకు. ముఖ్యంగా గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేస్తారు. సో పౌర్ణమి రోజు లక్షలాది మంది వచ్చి ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారనమాట. సో ఖాళీ అయితే అస్సలు ఉండదు, చాలా రష్గా ఉంటుంది. మేమైతే నార్మల్ డేలే వెళ్ళాం కాబట్టి చాలా ఖాళీగా ప్రశాంతంగా మా గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుంది. లేదు పౌర్ణమి నాడు వస్తే కనుక ఈ రోడ్లన్నీ కూడా జనంతో నిండిపోతాయని చెబుతున్నారనమాట. నెక్స్ట్ మా గిరి ప్రదక్షిణలో వచ్చిన నెక్స్ట్ వచ్చేసి నిరుతిలింగం వస్తుందండి. సో ఈ నిరుతిలింగం కూడా కొంచెం డిస్టెన్స్లోనే మనకి నాలుగో లింగంగా వస్తుంది. సో నిరృతి అనేది ఆగ్నేయ లింగంగా చెప్తారనమాట. ఈ నిరృతి లింగం ఏదైతే ఉందో దాన్ని ఆధిపత్య గ్రహం వచ్చేసి రాహు అంట. సో ఈ లింగాన్ని ప్రత్యేకించి రాక్షసుల రాజు నిరృతి ప్రతిష్ఠించాడు. సో అందుకనే ఈ లింగానికి నిరృతి లింగం అని అంటారనమాట. సో దీన్ని ఒకవేళ ఈ నిరృతి లింగాన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఆరోగ్యము, సంపద మరియు కీర్తి కూడా వస్తుందని, ప్రయోజనాలు వస్తాయని చెప్తున్నారు. సో సంతానం ఎవరికైతే లేదో వాళ్ళు కూడా ఈ నిరృతి లింగాన్ని పూజించడం వల్ల సంతానం కూడా కలుగుతుందని చెప్తున్నారు అనమాట. సో అలాగే ఫ్రెండ్స్, మీరు ఈ గిరి ప్రదక్షిణలో మీరు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందుతారు. అది ఏ విధంగా అంటే మనకి ఎక్కడ పడితే అక్కడ నెమళ్ళు అయితే మనకి కనిపిస్తాయి. చాలా చక్కగా వాటి పని ఏదో వాటి చేసుకుని, కానీ ఆ నెమళ్ళని అయితే కనుక ఎవరు బాధ పెట్టడం కానీ వాటిని హింసించడం కానీ చెయ్యరు. సో చాలా బాగా అనిపించింది అదైతే. సో ఇప్పుడు మేము నిరుతిలింగం చూసిన తర్వాత మేమైతే మళ్ళీ మా గిరి ప్రదక్షిణని స్టార్ట్ చేసాం అన్నమాట ఆటోలో. నిరుతిలింగం చూసి అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మాకైతే సూర్యలింగం కనిపించింది. 8 లింగాల్లో ఈ సూర్యలింగం ఒకటైతే కాదు, కానీ సూర్యలింగాన్ని కూడా గిరి ప్రదక్షిణలో భాగంగా అందరూ కూడా దర్శించుకుంటారనమాట. సో ఈ సూర్యలింగాన్ని దర్శించుకొని మళ్ళీ మా యొక్క గిరి ప్రదక్షిణ అయితే మేము మొదలుపెట్టామన్నమాట. సూర్యలింగం చూసిన తర్వాత మళ్ళీ మా గిరి ప్రదక్షిణ అయితే మొదలైంది. సో ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ వచ్చేసి వరుణలింగం అనమాట. సో వరుణలింగము పశ్చిమ దిశగా సూచిస్తుందంట. సో వరుణలింగాన్ని వరుణ దేవుడు ప్రతిష్ఠించారని చెప్తున్నారు. అలాగే నీటికి సంబంధించిన వ్యాధులతో ఎవరైనా బాధపడితే కనుక వరుణదేవునికి పూజించుకుంటే క్యూర్ అవుతుందని కూడా మన హిందూ పురాణాల్లో తెలియజేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వరుణ లింగం దగ్గర అయితే మేము ఉన్నాము. సో మా ఈ గిరి ప్రదక్షిణ అయితే చాలా బాగా జరుగుతుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు ఇంత బాగుంటుందని. ఈ అరుణాచలం ఏదైతే ఉందో తిరువన్నమలైలో మొత్తం ఎటు చూసినా టెంపుల్స్తోనే ఉన్నాయి, అన్నీ శివలింగాలు అనమాట. ఇంకా ఇంకా వేరే వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయి ఈ లింగాలే కాకుండా. చాలా బాగా అనిపించింది మాకైతే. సో ఇప్పుడు మా గిరి ప్రదక్షిణ అయితే మళ్ళీ తిరిగి ప్రారంభించాము ఆటోలోని. నెక్స్ట్ మేము చూడబోతుంది వచ్చేసి వాయులింగం అంట. సో వాయులింగంకి వెళ్ళక ముందే మనకి వచ్చేసి ఆది అన్నామలై టెంపుల్ అని ఉందంట ఇక్కడ. మా ఆటో డ్రైవర్ అయితే చెప్పాడు మాతోని. సో బై వాక్ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి మేబీ ఐడియా ఉండకపోవచ్చు. ఇట్లా యూట్యూబ్లో చూసి వెళ్తే వెళ్ళాలి తప్పించి ఆది అన్నమలై టెంపుల్ అని ఉందంట ఇక్కడ. సో అది కూడా చాలా ఫేమస్ టెంపుల్, పురాతనమైన టెంపుల్ అని ఆయన చెప్పాడనమాట. సో ఆయనే తీసుకెళ్తున్నప్పుడు మనకి ప్రాబ్లం ఏముంది కాబట్టి మేము కూడా ఏం అనలేదన్నమాట. సో ఆది అన్నమలై టెంపుల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాయులింగంకి అయితే వెళ్దాం అన్నారు. సో మేము ఆది అన్నమలై టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తాను, మ్యాక్సిమం ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మీరు చూడడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఒక్కొక్క టెంపుల్ ఇక్కడ ఒక్కొక్క అద్భుతం అనమాట. ఎందుకంటే అన్నీ పురాతనమైన శివాలయాలు అనమాట. మళ్ళీ మళ్ళీ మనం రాలేం కాబట్టి వచ్చినప్పుడే మ్యాక్సిమం చూసైతే వెళ్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. సో మీకు ఈ గిరి ప్రదక్షిణ మొత్తం ఎలా అనిపించింది, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, బయట లుక్ అయితే ఇలా ఉంది. టెంపుల్లోకి అయితే మొబైల్స్ అలౌ చేయట్లేదు, ముందుగానే చెప్పేస్తున్నారు అనమాట. సో నేను ఎక్కడా కూడా టెంపుల్లోని మొబైల్ అయితే యూస్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. సో వీడియో అయితే తీయొద్దని చెప్పారనమాట. సో నేను కూడా దాన్ని గౌరవించి వీడియో అయితే తీయలేదు. సో మీరు కూడా డైరెక్ట్గా వచ్చి ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. సో మేము ఆది అన్నమలై టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మరలా మా యొక్క గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. సో నెక్స్ట్ ఇప్పుడు మేము చూడబోయేది వాయులింగం అనమాట. సో ఆల్మోస్ట్ ఇంకా వాయులింగం తర్వాత కుబేరలింగం వస్తుంది, కుబేరలింగం తర్వాత ఈశాన్యలింగం అనమాట. ఈ మూడు అయిపోతే ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది. సో ప్రజెంట్ అయితే వాయులింగం దగ్గరికి వచ్చాము. సో వాయులింగం ఆబ్వియస్లీ మీకు అందరికీ తెలుసు, వాయుదేవుడు. సో ఇది వచ్చేసి కేతు అనమాట. కేతుకి ప్రధాన గ్రహం అనమాట. కేతువు ఈ లింగం యొక్క ప్రధాన గ్రహం. సో ఈ లింగాన్ని పూజించడం వల్ల, వాయువుని పూజించడం వల్ల గుండె జబ్బులు సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తులు సంబంధించిన వ్యాధులు ఏవైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకైతే ఉపశమనం లభిస్తుందని మన హిందూ పురాణాల్లో చెప్పబడింది.
సో మీ మీ సమస్యల బట్టి ఇక్కడ పూజలు, గ్రహ పూజలు, అలాగే శివ లింగాల ఆరాధన చేయాలన్నమాట. సో మేమైతే వాయులింగం చూసి బయటకు వచ్చేసాము. ఇప్పుడు నెక్స్ట్ మేమైతే వెళ్ళబోయేది కుబేరలింగం అనమాట. ఆల్మోస్ట్ కుబేరలింగం వచ్చిందంటే మన గిరి ప్రదక్షిణ దగ్గరగా అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే మేము కుబేరలింగం దగ్గరలో ఉన్నాము. మాకు కుబేరలింగం దగ్గర కొంచెం టైం అయితే పట్టిందండి. ఎందుకంటే అప్పుడు అలంకరణ చేశారనమాట స్వామివారిని. సో అలంకరించి వల్ల దర్శనం కొంచెం సేపు అయితే ఆపారు. సో అక్కడ మాకు ఒక 20 నిమిషాలు అయితే పట్టింది. సో ఇక్కడ ఒక ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పాలి. కుబేరలింగం మీరు ఎవరైతే కుబేరలింగం చూస్తారో చూసి బయటకు వచ్చిన తర్వాత కొంచెం దూరం వెళ్తే మనకి ఈశాన్యలింగం వస్తుంది. కానీ అంతకంటే ముందే మీకు ఇక్కడ మోక్ష ద్వారం అనేది వస్తుంది. నేను చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతం అయితే కుబేరలింగం ఎంట్రన్స్లో ఉన్నాము. సో ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. కుబేరుడు మీ అందరికీ తెలుసు. కుబేరలింగం గురించి చెప్పాలంటే ఇంకా ఉత్తరం దిశ అన్నమాట. ఇది ఉత్తరం దిశలో ఉంది. అలాగే అంటే అరుణాచల గిరికి అంటే కొండకి ఉత్తరం దిశలో ఉందన్నమాట. సో కుబేరు నుంచే స్థాపించబడిన కుబేరలింగం అన్నమాట. సో ప్రధాన గ్రహం వచ్చేసి బృహస్పతి అన్నమాట కుబేరునికి. సో అలాగే కుబేరలింగాన్ని పూజించడం వల్ల ఆబ్వియస్లీ మీ అందరికీ తెలుసు సంపద కలుగుతుంది అనమాట. జీవితంలోని స్థితి మారడానికి అవకాశం ఉంటుంది. సో ఆర్థికంగా ఎవరైనా బలపడాలన్నా చేయాలన్నా కుబేరలింగాన్ని అయితే పూజలు చేయాలని ఆబ్వియస్లీ చెప్తారనమాట. సో కుబేరలింగం దర్శనం చేసుకోవడానికి అయితే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. కుబేరలింగం దర్శనం చేసుకొని బయటకు వచ్చాక మేమైతే మళ్ళీ గిరి ప్రదక్షిణ మొదలు పెడతాము. సో ప్రస్తుతం అయితే దర్శనం కోసం అయితే వెళ్తున్నాం అనమాట. సో గైస్ ఇప్పుడైతే మేము కుబేర లింగం దర్శనం అయితే చేసేసుకున్నాము. సో బయటకు వచ్చి మళ్ళీ మా ఆటోలో మా ప్రయాణం అయితే మా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టామన్నమాట. సో ఇక్కడ మీరు గమనించండి, గిరి ప్రదక్షిణ మీరు చేస్తున్నప్పుడు కుబేర లింగం దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి. అది దాటిన తర్వాత మీరు నడుచుకొని వెళ్ళిపోవద్దు, అక్కడ తెలియకపోతే అడగండి. రైట్ సైడ్లో మీకు చూసుకుంటూ వెళ్తే కనుక మోక్ష ద్వారం అనేది ఒకటి కనిపిస్తుంది అనమాట. ఈ నమ్మకాలు అనమాట. అంటే ఇది ఎంతవరకు కరెక్టా కాదా అనేది పక్కన పెడితే ఎప్పటి నుంచో మన పూర్వీకుల దగ్గర నుంచి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అన్నమాట. సో ఏదైతే ఈ మోక్ష ద్వారం ఉందో ఒకవైపుగా లోపలికి వెళ్ళి మళ్ళీ ముందు నుంచి అంటే ఒక చిన్న ప్లేస్ అనమాట, చాలా చిన్న ప్లేస్ ఉంటుంది. అందులోంచి మనం బయటికి రావాల్సి ఉంటుంది వెనక నుంచి వెళ్ళి. సో ఇది ఒక ద్వారం లాగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అక్కడ ఆవిడ వస్తున్నారు. చాలా చిన్న ప్లేస్ ఉంటుందన్నమాట. మేము కూడా వెళ్ళి వచ్చామన్నమాట. సో ఎవరైతే కొంచెం ఒకవేళ ఒక లావుగా ఉంటారో, ఎవరైతే కొంచెం లావు మనుషులు ఉంటారో వాళ్ళైతే ఇబ్బంది పడతారు. బట్ ఎంత లావు ఉన్నా కూడా ఇందులోంచి అయితే వచ్చేస్తారని అంటారనమాట. సో ఇందులోంచి వస్తే చాలా మంచిదని చెప్తున్నారు. సో గైస్ అది చూసారు కదా, మోక్షద్వారం నుంచి వస్తే చాలా మనకు మంచి జరుగుతుందని ఇక్కడ నమ్మకం అనమాట. సో మనం మేము అందరం కూడా మోక్షద్వారం నుంచి వచ్చామన్నమాట. సో అలాగే నెక్స్ట్ మోక్షద్వారం అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్ మనకు వచ్చేసి ఈశాన్య లింగం అనమాట. ఈశాన్య లింగము 8 లింగాల్లో ఇది 8వ లింగం అనమాట. సో ఈశాన్య దిక్కుకి అభిముఖంగా ఉంటుందన్నమాట. సో అందుకని ఈశాన్య లింగం అంటారు. ఇది యాక్చువల్గా ఇది ఈశాన్య లింగం పూజ చేయడం వల్ల మనసుకి శాంతి కలుగుతుంది అంటారనమాట. సో మొత్తం గిరి ప్రదక్షిణలో లాస్ట్ ఈశాన్య లింగం, స్టార్టింగ్ వచ్చేసి ఇంద్రలింగం. సో ఇక్కడతో మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఈశాన్యలింగం చూసి ఇక్కడ నుంచి అయితే మేము మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్, ఈశాన్యలింగం చూసిన తర్వాత తిరిగి మళ్ళీ మేము మా రాజగోపురం దగ్గరికి రావడంతో మా గిరి ప్రదక్షిణ అయితే మొత్తం పూర్తయింది. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అయితే మేము ఆటోలో చేసాము. సో మాకైతే 3 అవర్స్ పట్టింది, ఎందుకంటే మేము కొంచెం లేజర్గా చేసామన్నమాట. సో రమణాశ్రమం కూడా వెళ్ళాం కాబట్టి కొంచెం టైం అయితే పట్టింది. ఎవరికైతే టైం తక్కువ ఉందో వాళ్ళైతే వెంట వెంటనే చేసినట్లయితే కనుక వాళ్ళకి ఒక 1 అవర్ 1.5 అవర్లో అయితే ఆటోలో గిరి ప్రదక్షిణ అయితే అయిపోతుంది. బై వాక్ చేసిన వాళ్ళకి ఒక 4 అవర్స్ అయితే పడుతుంది, 4 to 5 hours. So friends, మేము మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసి ఇప్పుడైతే రాజగోపురం దగ్గరికి వచ్చి అరుణాచలేశ్వర దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, నా ఈ వీడియో గిరి ప్రదక్షిణ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి షేర్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ ఎవరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో please subscribe my channel. Thank you friends, bye bye.